శ్రీమాత్రే నమ దేవుళ్ళకి ఏమాలను వేస్తే కోరికలన్నీ వెంటనే నెరవేరి ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకుందాం ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజా గదిలో దీపం వెలిగించి దేవుని మంత్రాలు చదువుతూ పూజలు చేస్తాము అలాగే దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయలు తీసుకువెళ్తాము ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు కానీ విశేషమైన పుణ్య ఫలితం దక్కాలంటే కొన్ని ప్రత్యేక మాలలను తయారు చేసి దేవుని పటాలకు వేసిన దేవాలయానికి తీసుకువెళ్లి దేవునికి సమర్పించిన దేవతలు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు దేవునికి ఎలాంటి మాలలు సమర్పించాలి ఏ మాలను సమర్పిస్తే ఎలాంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మనకు ఏ కష్టం వచ్చినా ముందుగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన మాలలో తులసి ఆకుల మాల ఒకటి తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను మాలగా కట్టి విష్ణుమూర్తి పటానికి వేసి నమస్కారం చేసుకోండి అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయతో పాటుగా తులసి మాలను తీసుకువెళ్ళండి అదేవిధంగా తామర పూలను పూల మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం మల్లె పూలు సువాసనతో కూడి ఉంటాయి మల్లెల మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే కుటుంబంలో సుఖశాంతలు వెళ్లి విరుస్తాయి ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు చామంతి పూలను మాలగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించండి మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుష్ ప్రాప్తిస్తుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అలాగే చాలా మంది ఇళ్లలో శుభకార్యాలు సరిగ్గా జరగవు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అలాంటి వారు మామిడి ఆకుల తోరణాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆది దేవత మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే చాలు మన ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు ఎర్ర గులాబీ పూలను మాలగా కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది అలాగే లక్ష్మీదేవికి తామర పూలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక అత్యంత శక్తివంతమైన మాలలో యాలకుల మాల ఒకటి ఇరవై యొక్క యాలకులను దారానికి తెచ్చి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు మట్టి గాజులను దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి ఆడవారికి దీర్ఘసుమంగలి ప్రాప్తి సిద్ధిస్తుంది మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయలను తీసుకొని వెళ్ళండి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి ఎర్ర మందారం గులాబీ పూలు ఇలాంటి పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే విపరీతమైన ధనాకర్షణ సంపద పెరుగుదల అలాగే వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మల్లెపూల మాలను లక్ష్మీదేవికి సమర్పించండి అప్పుల సమస్యలని క్రమక్రమంగా తగ్గిపోతాయి లక్ష్మీదేవికి తులసీమాలను సమర్పిస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి ఐశ్వర్యంతో పాటుగా ఆయురారోగ్యాలు కలుగుతాయి ఇక శివుడికి పూజ చేసేటప్పుడు భక్తులు వివిధ రకాల మాలలను సమర్పిస్తారు శివుడికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం శివునికి అత్యంత ప్రీతికరమైన మాలలో రుద్రాక్ష మాల ఒకటి శివుని కన్నీటి బిందువుల నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి రుద్రాక్ష మాలను శివునికి సమర్పిస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అలాగే మానసిక ప్రశాంతత ఇష్యూ లభిస్తుంది శివుని పూజలో తప్పనిసరిగా బిల్వ పత్రాలు ఉండాలి బిల్వ పత్రాలు త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తాం కాబట్టి శివునికి బిల్వ పత్రాలను సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి దరిద్రం తొలగిపోయి మీ సంపద వృద్ధి చెందుతుంది జిల్లేడు పూలు శివుడికి ఇష్టమైనవి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉమ్మెత్త పువ్వు ఒకటి ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారు నందివర్ధన పుష్పాలు శివుడికి ప్రీతికరమైనవి నందివర్ధన పుష్పాలను శివునికి సమర్పిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక జాతక దోషాలలో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టు ఆకులను మాలగా కట్టి శివునికి సమర్పించండి జాతక దోషాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి గరికకు చాలా ప్రాధాన్యత ఉంది శివునికి సమర్పిస్తే అకాల మృత్యువు తొలగిపోతుంది హిందూ మతంలో గణపతి ప్రథమ పూజుడు సకల శుభాలను ప్రసాదించే దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు గణపతికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం గణపతికి అత్యంత ప్రీతికరమైనది గరికమాల ఇరవై యొక్క గరిక పూచలను మాలగా కట్టి వినాయకుడికి సమర్పిస్తే ఆ గణపతి వెంటనే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు అలాగే దీర్ఘాయుష్యు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం గణపతికి అత్యంత ఇష్టమైన పూలలో ఎర్రటి మందార పూలు ఒకటి కాబట్టి మందార పూలమ్మాలను గణపతికి సమర్పిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి జాజిపూలు సువాసన భరితంగా ఉంటాయి జాజి పూల మనను గణపతికి సమర్పిస్తే కుటుంబంలో గొడవలు ఏర్పడకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే మీకు కష్టాలు ఉంటే వెంటనే తొలగిపోయి కోరిన కోరికలను నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి అలాగే శనగలను నానబెట్టి నూట ఎనిమిది శనగలను దారానికి గుచ్చి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే జాతక దోషాలు తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు